కూడా సార్ మేము కార్లో కూర్చుని అదే ఇంకో రెండు మూడు చెప్పామండి ఎందుకంటే ఇంకా పోజి డిపార్ట్ కూడా ఇంకా ఎక్కువ పని అంటే పర్మిషన్ లేని అంటున్నారు అంటే గన్నికోట కూడా దానికి ఆయకోట లేదు ఎన్నింగ్ పెద్ద లేదు గన్నుకోటకి అని చేస్తే దాన్ని లాక్కోవడం కొంచెం బెటర్ అయింది ఒకసారి మనం కూర్చొని

ए पुलिस आप मागे चालु ए नामी पेज गर आगतमा केरा सुनि त ए आके नरा మేము కార్లో కూర్చుని అదే ఇంకో రెండు మూడు చెప్పామండి ఏంటంటే ఇంకా పోలీస్ డిపార్ట్ గారు ఎక్కువ కొంత పడుకుంటే పర్మిషన్ ఏమని అంటున్నారంటే అంటే కూడా దానికి ఆయికొట్టు లేదు ఎండింగ్ పెద్ద లేదు గన్నుకోటకి అని దాన్ని లాక్కోవడం కొంచెం బెటర్ అది ఒకసారి మనం కూర్చొని డే పోయింది అది చాలా డేత్గా చాలా కడపకపోతుంది పొంగనూరు ఎట్లా ఉంటాయి ওয়েট করব इवन పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేకించి రాయలసీమకు మరి ఏ ముఖ్యమంత్రిలో పాలనలో జరిగినటువంటి అన్యాయం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో జరిగినటువంటి పరిస్థితి దానికి ఉదాహరణ ఏదైతే హంద్రీ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో హ్రీనివాకి మరి నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు మరి ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల పాలనలో ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడని అంటే మరి ఏ రకంగా రాయలసీమ బిడ్డ అని చెప్పుకుంటూ రాయలసీమ ప్రజల్ని ఏ రకంగా మోసం దాగా చేశాడో ఈ హంద్రీనివే ఒక ఉదాహరణ గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదో తీ నివా ద్వారా ఈ యొక్క నాలుగు జిల్లాల ఉమ్మడి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సాగునీరు సాగునీరు అందించాలనే ఉద్దేశంతో మరి ఆయన మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్ల సామర్థ్యానికి మరి పెంచి ఆందరినివా ఏర్పాటు ఉన్నప్పటికీ కూడా గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆ అందరినివాకి సంబంధించినటువంటి కాలువ సంబంధించినటువంటి విస్తరణ పనులు కానీ లైనింగ్ కానీ చేయకపోడంతో ఈరోజు పూర్తి స్థాయిలో అందరిని వారిని ఉపయోగించుకోలేక ఈరోజు మనం చూసాం ప్రత్యక్షంగా ఏదైతే ఇప్పుడు కొంగనూరు బ్రాంచ్ కెనాల్ కానీ ఏదైతే ఇటు కుప్పం బ్రాంచ్ కెనాల్ కానీ చూస్తున్నాం చొక్క నీరు కూడా ఈ కెనాల్లో లేదు అని అంటే దీని పాపం జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలన పాపమే ఈవేళ మనకు శాపంగా మారినటువంటి పరిస్థితి ఏదైతే ఇక్కడే మనం చూసాం ఏదైతే పొంగనూరు అంటే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెన్న వెంటనే గుర్తుకొచ్చేది మరి ఏదైతే దోపిడీ లూటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే నాకు అనిపిస్తుంది ఆయన ఏదైతే దోపిడీ మీద లూటి మీద పెట్టినటువంటి దృష్టి ఈ యొక్క పొంగనూరు కెనాల్ మీద పెట్టి ఉంటే ఈవేళ పొంగనూరు కెనాలు ఆ లైనింగ్ కానీ ఆ ఎక్స్టెన్షన్ కానీ ఇవన్నీ కూడా పూర్తయి ఉంటే ఈరోజు పొంగనూరు కెనాల్లో నీరు ఉండేది ఈ రకంగా ఆ దోపిడి మీద లూటీ ఎందుకంటే ఇప్పుడే నేను చూసాను ఏదైతే నేతిగుంటపల్లి పల్లి కానీ మావులపల్లి కానీ ముదివేడు కానీ ఏదైతే రిజర్వేయర్స్ ఉన్నాయో మరి కనీసం మరి క్లియరెన్స్ సర్టిఫికెట్లు కూడా ఎన్విరాన్మెంట్ సర్టిఫికెట్లు కూడా లేకుండా మరి కనీస అనుమతులు కూడా లేకుండా కేవలం దోపిడీ లూటీ నిమిత్తం ఏదైతే ఆ పనుల్ని ప్రారంభించాడో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా మరి వంద కోట్ల జరిమానా విధించింది అని అంటే పెద్దిరెడ్డి పాపాలకి మరి హైవే ఒక ఉదాహరణ విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక స్పష్టంగా ఏదైతే మనకి ఇరిగేషన్కి సంబంధించి రాయలసీమకి మనం అత్యంత ప్రాధాన్యతనివ్వాలి ఆ రాయలసీమకు సంబంధించి ఏదైతే తెలుగు గంగ అందరినీవా ఏదైతే గాలేరి నగర్ ఇటువంటి ఏవైతే వాటికి ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే గత రెండు రోజుల నుండి ఈరోజు మూడో రోజు కూడా ఈ సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వా నెక్స్ట్ సీజన్ కల్లా ఈ పనులను పూర్తి చేయాలి ఒక ప్రణాళాకబద్ధంగా పనిచేయ ఆలోచనతో మరి ఉన్నతాధికారులతో స్థానిక శాసనసభ్యులు ప్రజాప్రతినిధులు కలిసి పర్యవేక్షణ చేస్తూ ఉన్నాం అందులో భాగంగా ఏదైతే ఇప్పుడే మనం చూసాం ఏదైతే కుంగనూరు బ్రాంచ్ కెనాల్ ఏదైతే ఉందో మరి ఇప్పటికి కూడా రాత్రి నేను చర్లపల్లి రిజర్వాయర్ రాత్రి పదకొండున్నరకి మేము అక్కడ స్థానిక శాసనసభ్యులు ప్రసాద్ గారితో కలిసి మరి చూస్తే కనీసం ఒక చుక్క నీరు కూడా చర్లపల్లి రిజర్వాయర్కి చేరలేనిటువంటి పరిస్థితి అంటే ఏదైతే ఈ యొక్క పొంగనూరు కెనాల్కి సంబంధించి మరి చాలా ప్రాంతాల్లో ఏదైతే లీకేజ్లు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ఆ లైనింగ్ పనులు కూడా చేయకపోవడం వల్లే ఆ రకమైన వచ్చింది అందుచేత ఏదైతే ఆ పొంగనూరు కెనాలకు సంబంధించి మరి ఏదైతే దగ్గర దగ్గర రెండు వందల ఇరవై కిలోమీటర్లు ఏదైతే ఉందో ఆ రెండు వందల ఇరవై కిలోమీటర్లు కూడా మళ్ళీ దీన్ని ఇమ్మీడియట్లీ ఏదైతే వైండింగ్ అదేవిధంగా ఎక్కడైతే అవసరం లైనింగ్ ఉందో దాన్ని వెను వెంటనే పనుల్ని చేపట్టేట విధంగా ఇప్పుడు ఈ కుప్పంలో కూడా ఒక రివ్యూ మీటింగ్ పెట్టి ఒక నిర్ణయాలు తీసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఆ ఏదైతే ఆ వైండింగ్ ఆ లైనింగ్ పూర్తి చేయడం ద్వారా పొంగునూరు కెనాల్లో మరి పూర్తి స్థాయిలో నీరు ప్రవహించేటువంటి విధంగా అదేవిధంగా ఏదైతే ఈ కుప్పం బ్రాంచ్ కెనాల్ ఏదైతే ఉందో మరి దీనికి కూడా ఖచ్చితంగా లైనింగ్ అనేది చాలా అవసరం మంచిచేత దాని పనులు కూడా ప్రారంభించే విధంగా నిర్ణయం తీసుకుంటాం అదేవిధంగా ఇప్పుడే మరి మన స్థానిక శాసనసభ్యులు మరి అదేవిధంగా అమర్నాథ్ రెడ్డి గారి మిత్రులు మాజీ మంత్రులలో ఆయన కూడా చెప్పడం జరిగింది పర్టికులర్గా ఏదైతే ఇప్పుడు కైగల్ ఆ రిజర్వాయర్ ఏదైతే ఉందో మరి గతంలో రెండు వేల పంతొమ్మిదిలోనే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నిధులు మంజూరు చేసి శంకుస్థాపనలు చేసి వర్క్ ఆర్డర్ ఇచ్చి పనులు ప్రారంభించినటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం మారిన తర్వాత ఐదు సంవత్సరాల్లో ఐదు రూపాయల పని కానీ ఒక అర్భస్థ సిమెంట్ కానీ ఒక తట్ట మట్టి కూడా పనిచేయలేదని అంటే మరి వేళ ఈ యొక్క ఉన్నటువంటి ప్రజలు ఎందుకంటే ఎంతోమంది ఆయికట్టుకు కానీ అదేవిధంగా దాహార్తిని తీర్చేటువంటి ఇటువంటి రిజర్వాయర్ల మీద కూడా ఆ ప్రభుత్వం మరి దృష్టి ఎంత కక్ష ప్రజల మీద పరిస్థితి ఖచ్చితంగా రోజుల్లో ఏదైతే ఈ యొక్క కాయగల రిజర్వాయర్కి పనులను కూడా పూర్తి చేసి ఈ యొక్క ప్రాంతంలో ఏదైతే రైతులు కానీ ప్రజలు కానీ ఎవరైతే త్రాగునీరు అవసరమైందో దానికి బాధ్యత కూడా ஆமா தாரோதலான மொன்ற தாரோதலண்டே பாறே ஒலி பயா வெத்தர் மொற ஆ லைன் அந்த லைனுக்கு பக்கத்துல லைன் எக்ஸஸ் வாட்டர் நப்புறது தர்ம்னஸ் வாட்டர் நப்புறது தர்ம்னஸ் க்ளியர் வெதா ಇದು <coughs> बस स्थान गाव्सन ने आकर ना डैमेज है क्लियर चूनने दे देते है इदोते अब ने पर वर्क हम कंप्लीट ऐसे गोल्ड में है どころ、どんなところが、どころか。